Hi, hello, welcome to Jyothi Kalidas channel. ఒక రోజంతా రైతులతో ఉంటే ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ చేయాలనిపించింది నాకు. సో వాళ్ళు చేసే పనిని చూపించడమే కాకుండా నేను కూడా చేయాలనే వెళ్ళానండి ఒకరోజు పొలంకి. కొంచెం కోల్డ్ చేసి వాయిస్ బాగాలేదు, ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి.
తీసి నారు ఉనుస్తాము. ఉనిసిన తర్వాత ధాన్యం పండు.
ఇప్పుడు దమ్ముల సీజన్ కదా, పొలాలంతా కలకల్లాడుతున్నాయండి. నేను మా మేనత్త పొలంకి వెళ్ళాను ఒకరోజు. సో 2 రోజులు వెళ్ళాను. ఫస్ట్ రోజు ఆకు తీశారు. ఆకు తీసి మళ్ళీ వరి నాటినప్పుడు కూడా రెండో రోజు కూడా వెళ్ళానండి. సో రోజంతా ఎండలో వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో నేను చెప్పడం కాకుండా వాళ్ళ మాటలతో కూడా చూపిద్దాం అని చెప్పి వీడియో తీశాను. నాకు ఈ పని తెలియకపోయినా కూడా నేర్చుకొని ఏదో వాళ్ళకు కొంత సహాయం చేద్దామని చెప్పి చేశానండి. వాళ్ళు చెప్పే మాటలు, వాళ్ళు పడే కష్టాలు, వాళ్ళు లేకపోతే అసలు మనం లేం కదా అనిపించింది నాకు నిజంగా. మనం మూడు పూట్ల అన్నం తింటున్నాం కానీ అవి ఎంత కష్టపడి మన నోటికి వస్తున్నాయి అనేది నాకు నిజంగా మొన్న బాగా అర్థమైంది. సో ఈ వీడియో చూసి మా రైతుల కోసమైనా లైక్ అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి వీడియో తీశానండి. అసలు నేను ఆ బురదలో వెళ్ళలేకపోయాను. వాళ్ళకంటే రోజు అలవాటే. మా డాడీ అసలు వద్దన్నారు, పాములు గట్ట ఉంటే అన్నారు. అయినా కూడా వెళ్ళాలి, ఈరోజు ఎలా అయినా సరే వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళ బాధల్ని వాళ్ళ కష్టాల్ని పంచుకోవాలని చెప్పి వెళ్ళానండి. వాళ్ళతో చిన్న ఇంటర్వ్యూ తీసుకున్నాను. వాళ్ళు చెప్పే మాటలు వీడియో స్కిప్ చేయకుండా ప్లీజ్ లాస్ట్ దాకా చూడండి. ఇంత మండుటెండలో రోజంతా అలా పని చేయడం అనేది వాళ్ళకే సాధ్యము. నేను వాళ్ళంతా అయితే చేయలేకపోయానండి. ఏదో చిన్న చిన్న మూటలు అయితే చేశాను. ఏదో అప్పటికప్పుడు నేర్చుకొని చేశానండి. నేను ఎప్పుడు వెళ్ళలేదు పొలంకి, ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. వాళ్ళతో 2 రోజులు స్పెండ్ చేశానండి నేను. రెండో రోజు కూడా వెళ్ళాను వరి నాటడానికి. ఆ వీడియో కూడా పెడతాను, తప్పకుండా చూసి సపోర్ట్ చేయండి. మా డాడీ వాళ్ళ పొలం కూడా అటు సైడ్ ఉంటుంది, కౌలుకి ఇచ్చారు. కానీ బురద బురద ఉందని చెప్పి నేనే వెళ్ళలేకపోయాను. తను మా మేనత్త కొడుకండి. ఈ అమ్మాయి మా మేనత్త కూతురు. తను కూడా చాలా ఫాస్ట్గా చేస్తుంది పని. సో ఈ వీడియోలో రైతులు పడే కష్టాలు, పొలాల గురించి, పంటల గురించి, వాళ్ళ ప్రాబ్లమ్స్ని వాళ్ళ మాటల్లోనే మీకు చూపిస్తానండి. ధాన్యం ఎలా పండిస్తారు, మనం అన్నం తింటున్నామంటే అది ఎలా తయారవుతుంది అనేది చాలా చక్కగా వివరించారండి. ఈ రోజుల్లో పిల్లలకి అది తెలియదు కదా, సో ఈ రకంగా అయినా తెలుస్తుందని చెప్పి వీడియో తీశాను నేను.
నారు తీసి నారు ఉనుస్తాము. ఉనిసిన తర్వాత ధాన్యం పండుతాయి. దాని కోసము రైస్ అవుతుంది.
రైస్ మనం తింటాం.
మనం తింటాము.
రైతు పని. ఈమె తల్లి. ఆ తల్లి గురించి సేవ, రైస్ గురించి ఆకేస్తున్నారు. అది మళ్ళీ తీస్తున్నారు, అది ఉలుస్తారు. ఉలిసిన తర్వాత ఎరువులు వేస్తారు. ఆ ఎరువులు వేసిన తర్వాత తల వస్తుంది. తల వచ్చిన తర్వాత పండుతుంది. పండిన తర్వాత అది రైస్, అదే రైతు కూలి, రైతు బిడ్డ.
చాలా బాగా చెప్పారు.
కోసమని ఎండలా వానలా పని చేస్తున్నాము. ఎండ తగిలినా చెయ్యాలి,
వాన పడినా చేయాలి,
ఎండ పడినా చెయ్యాలి.
వెళ్ళకపోతే అవ్వదు.
వెళ్ళకపోతే మా కడుపులు జరగవు.
చూసారా, ఎండున్నా వానున్నా ఏదున్నా చెయ్యాలి.
చెయ్యాల. రైతు బిడ్డలం కాబట్టి.
అలా చేస్తున్నారు కాబట్టి మనం మూడు పూట్ల అన్నం తింటున్నాం.
చేస్తున్నాము. మూడు పూటలు అన్నము కడుపు నిండుగా దొరుకుతుంది.
దొరుకుతుంది.
50 రోజులు ఎవరమ్మా, 100 రోజులు ఇస్తారా?
ఎన్ని రోజులు ఉంటుంది ఉపాధి పని?
ఉపాధి పని కూలి కట్టి 1వ నెల నుంచి 7వ నెల దాకా ఇవ్వాలి.
గవర్నమెంట్ ఇస్తుందా? ఆహా.
అలాంటిది మాకు 5 వారాలు, 6 వారాలు, 7 వారాలు.
ఎంత ఇస్తారు? రోజుకి ఇస్తారా మొత్తం? రోజుకి ఇస్తారా, మొత్తం మీద ఇస్తారా?
మొత్తం ఇస్తారమ్మా. 3-4 వారాలు చేస్తే 2-3 వారాలు పడితే ఒక వారం ఇస్తారు.
రోజుకి ఎంత లెక్క ఇస్తారు చెప్పు. ఏం కాదులే, పెంచుతారేమో గవర్నమెంట్.
గవర్నమెంట్ మాకు చెప్పమ్మ నిజమేనే. ఏ వారము 1100, 1200, 800, 900.
చూసారుగా, ఎండనక వాననక రోజు చేయాలండి, చేయకపోతే వాళ్ళకి జరగదు. ఎంత చక్కగా చెప్పారు కదా పెద్ద ఆవిడ. ఆవిడకి 60 సంవత్సరాలంట, అయినా కూడా రోజు కష్టపడతారు. పక్కన మోటార్ వేశారండి, అందుకే ఆ సౌండ్కి సరిగా వినిపించలేదు, కానీ చాలా బాగా చెప్పింది ఆవిడ. గవర్నమెంట్తో రిక్వెస్ట్ చేసుకుంటున్నారు, 6 నెలలు 7 నెలలు ఉండాల్సిన ఉపాధి పని 6 వారాలు 8 వారాలే ఉంటుందంట. అమౌంట్ కూడా సరిపోవట్లేదంట. నిజంగా వాళ్ళకి ఎంత ఇచ్చినా తక్కువే అండి. వాళ్ళు బాగుంటే కదా మనం బాగుంటాము. సో ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి వాళ్ళతో స్పెండ్ చేసినందుకు. ఇదండి రైతులతో పార్ట్ 1 జర్నీ. పార్ట్ 2 కూడా పెడతాను, తప్పకుండా చూసి సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Bye all.